శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదమూడవ అధ్యాయంలోని నూట ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ముక్తౌదనాసక్త చిత్తా సాకిన్యాంబా స్వరూపిణి ఆజ్ఞా చక్రాజ్ఞ నిలయా శుక్లవర్ణ షడాననా. మానవ శరీరానికి పీఠము అనేది మూలాధార చక్రము. ఇది మానవ వెన్నెముకకు ఆధారభూతమైంది. సుషుమ్న నాడికి ఆధారమైంది. సుషుమ్నకు కుడి ఎడమల్లో ఉండే ఇడ పింగళ నాడులు శ్వాస చలనపు హంసధ్వని నాదం ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. మూడున్నర చుట్టలు చుట్టుకొని ముఖం కప్పుకొని ఉండే సర్పాకారపు కుండలిని శక్తికి ఆధారమైన పద్మం ఇదే. దీనినే బ్రహ్మముఖము అంటారు. ఈ పద్మంలో నాలుగు దళాలతో ఉండే మూలాధార పద్మంలో వా స ష స అనే యోగిని స్వరూపంలో ఉంటారు. ఈ మూలాధార పద్మం యొక్క కర్ణికపై అధిక వసి ఉన్నటువంటి దేవి పేరు సాకినీ దేవి. ఈ దేవికి ఐదు ముఖాలు, నాలుగు చేతులు కలిగి ఉండి ఆ చేతుల్లో అంకుశము, కమలము, పుస్తకము ధరించి జ్ఞానముద్రతో ఈ తల్లి అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ సాకినీ దేవత గురించి మనము నూట ఆరవ శ్లోకంలో కొంతవరకు తెలుసుకున్నాం. ఇప్పుడు నూట ఏడవ శ్లోకంలో ముగ్ధౌగ్ధ నాసక్త చిత్త అంటున్నారు. అంటే మినుములు, మినప్పప్పు కలిపిన అన్నమందు ఆసక్తి కలిగిన దేవత.
అలాగే మినప్పప్పు నానవేసి రుబ్బి గారెలుగా చేస్తే కూడా ఈ దేవికి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇలా మినుమును బియ్యపిండితో కలిపిన అన్నాన్ని ముగ్ధాన్నము అని కూడా అంటారు. అలాగే సిద్ధాన్నము అని కూడా ఉంది. అంటే బియ్యము, మినప్పప్పు, బెల్లము, కొబ్బరి, అలాగే మిరియాలు, సైంధవ లవణము, దానిలో జీలకర్ర, ఆవు నెయ్యి, ఆవు పాలు వీటన్నిటినీ కలిపి మందాగ్ని అంటే ఆవు పేడ పిడకలతో చేసినటువంటి పొయ్యి మీద ఉడికించి చేసిన అన్నాన్ని సిద్ధాన్నము అంటారు. ఈ సిద్ధాన్నాన్ని కూడా ఈ సాకిన్యాంబకు నైవేద్యంగా పెడుతూ ఉంటారు పూర్వకాలంలో భక్తులు. అసలు ఈ ఆహారాలన్నీ కూడా అమ్మవారికి ఎందుకు నైవేద్యాలు పెడుతూ ఉంటారంటే ఆయా శరీర భాగాలకి పుష్టిని చేకూర్చాలి కాబట్టి. ఈ సిద్ధాన్నం కానీ ఈ ముగ్ధోద అన్నం కానీ ఎముకలకు పుష్టిని కలిగిస్తుంది. ఈ సాకినీ దేవత వాహనం ఐరావతం. సాధకుడు ఇక్కడ కుండలిని శక్తిని మేల్కొల్పుతాడు. అణిమాది అష్టసిద్ధుల్లోని అణిమా సిద్ధి లభిస్తుంది సాధకునికి. ఫలము మతి. ఈ దేవత యొక్క బీజము లం బీజం. ఈ దేవత పృథ్వీతత్వానికి ప్రతీక. ముద్ర సర్వ సంక్షోభిణి. ఇలా మనము నూట ఏడవ శ్లోకంలోని సాకిన్యాంబ గురించి తెలుసుకున్నాం. ఈ శ్లోకంలోనే రెండవ పాదం ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన అని ఉంది. ఈ రెండవ పాదానికి అర్థం ఏంటంటే భ్రుకుటి మధ్య కనుబొమ్మల మధ్య ఉండే పద్మం పేరు ఆజ్ఞాచక్రము. ఆ పద్మానికి రెండు దళాలు ఉన్నాయి. హం క్షం అనే రెండు అక్షరాలు ఈ దళాలలో ఉంటాయి. ఆ రెండు అక్షరాలు కూడా యోగిని దేవతలే. ఈ పద్మంలో నివసించి ఉండే యోగిని పేరు హాకిని. ఈ యోగిని దేవత అతి తెల్లగా ఉంటుంది. ఈమె ఆరు ముఖాలు కలిగి ఉంటుంది. హంసవతి, క్షమావతి అనేటటువంటి హం క్షం అనే శక్తులు ఈమెను సేవిస్తూ ఉంటారు. గురువు యొక్క ఆజ్ఞను పొందే స్థానం ఇది. చిత్తం శుద్ధమై ధ్యాన యోగతత్వం పొందుతుంది ఈ చక్రంలో. ఎముకల్లో ఉండే మజ్జ అనే ధాతువును అధివసించి ఉంటుంది ఈ యోగిని దేవత. మనము ఈరోజు ఈ హాకిని అనే దేవత గురించి కొంతవరకు తెలుసుకున్నాం కదా.
రేపు నూట ఎనిమిదవ శ్లోకంలో కొనసాగింపుగా ఇంకా కొంత వివరంగా తెలుసుకుందాం. అంతవరకు మనం శ్రీ లలితామ్మవారిని భక్తి శ్రద్ధలతో ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
కనికరమున కాపాడే జననీ, జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.